హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మేం బావున్నాం. మీరంతా బాగున్నారని ఆశిస్తున్నాం.
ఈరోజు మనం అందరం కలిసి ఒక భలే సరదా కథ వినబోతున్నాం. రెడీనా?
ఓ, కథలంటే ఎవరికిష్టముండదు చెప్పండి. ముఖ్యంగా జంతువుల కథలంటే ఇంకా భలేగా ఉంటాయి కదా.
అవునవును, భలే. ఈరోజు మనం వినబోయే కథ పేరు నక్క జిత్తుల సింహం కథ.
ఆ, వినడానికే బావుంది. ఇది ఎక్కడిది కథ?
ఇది చాలా పాత పుస్తకం. Panchatantra అంటారు కదా, అందులోంది. చాలా ఏళ్ల క్రితం రాశారు.
ఓహో, Panchatantra అంటే ఖచ్చితంగా నీతి ఉంటుంది, తెలివి ఉంటుంది. నాకు గుర్తుంది చిన్నప్పుడు చదివినట్టు.
ఖచ్చితంగా బోలెడు మంచి కథలుంటాయి అందులో. ఇది వాటిలో ఒకటి. చాలా సరదాగా ఉంటుంది.
భలే. మరి ఈ కథ ఎక్కడ జరుగుతుంది? ఆ నేపథ్యమేంటి?
ఈ కథ ఒక పెద్ద చాలా పెద్ద అడవిలో జరుగుతుంది.
అడవా? ఎలా ఉంటుంది ఈ అడవి?
ఎంత దట్టంగా ఉంటుందంటే సూర్యుడి కిరణాలు కూడా నేల మీద పడ్డానికి కష్టపడతాయన్నమాట. అక్కడ రకరకాల జంతువులు, పక్షులు హాయిగా అలా కలిసిమెలిసి ఉంటాయి.
అడవికి రాజు ఉండాలి కదా. ఆ అడవికి రాజెవరు మరి?
అడవికి రాజే మన కథలో ఒక హీరో. ఎవరుంటారు? సింహం.
సింహమా? అబ్బో!
అవును, చాలా బలమైన గంభీరమైన సింహం. చూడగానే ఎవరైనా సరే కొంచెం భయపడాల్సిందే.
ఎలా ఉంటుంది చూడటానికి?
బంగారు రంగు జూలుంటుంది మెడ చుట్టూ, పెద్ద పెద్ద పంజాలుంటాయి. అది గాండ్రిస్తే అడవి మొత్తం దద్రిల్లిపోతుంది.
అబ్బో, అంత పవర్ఫుల్ అన్నమాట.
కాని మన రాజుగారికి ఒక చిన్న సమస్య ఉంది.
సమస్యేంటి? అంత బలమైన రాజుకు సమస్యేముంటుంది? ఆ
అదే సమానే మజా. అంటే విచిత్రం, ఆయన చాలా బద్ధకస్తుడు.
ఓహో, బద్ధకమా? సింహానికా?
అవును, ఏ పనీ చేయకుండా హాయిగా చెట్టు కింద పడుకుని నిద్రపోవడం అంటే ఆయనకు భలే ఇష్టం.
భలే ఉంది. బలమైన సింహం, కాని బద్ధకమెక్కువనమాట. మరి కథలో ఇంకెవరున్నారు? ఇంకో ముఖ్యమైన పాత్ర అన్నావు.
అవును, కథలో ఇంకొక ముఖ్యమైన పాత్ర ఉంది. అదే ఒక నక్క.
నక్క?
హా, నక్క. చూట్టానికి చిన్నదే ఉంటుంది, ఎర్ర గోధుమ రంగు బొచ్చుతో, కాని దాని కళ్ళు ఎప్పుడూ మెరుస్తూ ఉంటాయి.
తెలివన కళ్ళు అంటారే అలాగా.
సరిగ్గాలా. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నట్టు అటూ ఇటూ చూస్తూ, పెదవులపై ఒక చిలిపి నవ్వు. భలే జిత్తులు మరి.
అబ్బో, బద్ధకస్తుడైన సింహం, జిత్తులమారి నక్క, ఈ ఇద్దరి మధ్యే మన కథ నడుస్తుందనమాట.
అవును, సరిగ్గా పట్టుకున్నావు.
ఏం జరగబోతోంది మరి? నాకైతే చాలా ఆసక్తిగా ఉంది.
ఆ జిత్తులమారి నక్క మన బద్ధకస్తుడైన సింహాన్ని ఎలా ఆటపట్టించిందో, అంటే ఎలా మోసం చేసిందో ఈ కథలో మనం చూడబోతున్నాం. వినడానికి భలే సరదాగా ఉంటుంది.
సరే సరే, ఇక కథలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ముందుగా మన సింహం రాజుగారు ఏం చేస్తున్నారో చూద్దాం.
అడవికి రాజే కాని ఏంటి పరిస్థితి?
పరిస్థితి ఏముంది, బద్ధకం కదా. వేటకెళ్లడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. దాంతో ఎప్పుడూ పాపం ఆకలితో ఉండేవాడు.
అయ్యో, రాజుగారే ఆకలితో ఉన్నారా?
అంతేగా మరి.
ఒకరోజు మధ్యాహ్నం ఎప్పటిలాగే మన సింహరాజుగారు ఒక పెద్ద మర్రి చెట్టు నీడన హాయిగా అలా వెల్లకిలా పడుకొనున్నారు.
కడుపులో ఎలుకలు పరుగెడుతున్నట్టు భయంకరమైన ఆకలి. పెద్దగా ఆవులించి, అబ్బా ఎంత ఆకలిగా ఉందో, అస్సలు ఓపిక లేదు. కాలు కదపకుండా ఎవరో ఒకరు మంచి భోజనం తెచ్చిపెడితే ఎంత బాగుండు అని తనలో తానే అనుకుంటూ కడుపు మీదే చెయ్యేసుకున్నాడు.
పాపం, సరిగ్గా అదే సమయానికి అటుగా వచ్చింది మన జిత్తులు మారి నక్క.
అవును,
సింహం అలా నీరసంగా ఆకలితో ఉన్నట్టం చూసింది. ఇదే మంచి సమయం అనుకుంది కదా.
ఖచ్చితంగా. మెల్లగా సింహం దగ్గరకు వెళ్ళి చాలా వినయంగా నటిస్తూ తల వంచి నమస్కారం పెట్టింది.
ఏం చెప్పింది?
మహారాజా, అడవికి మీరే అధిపతి, మీరే సర్వం. అలాంటిది మీరిలా నీరసంగా ఉండటం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరు ఆకలితో ఉన్నట్టు కనిపిస్తున్నారు
అంది నక్క ఎంతో జాగ్రత్తగా, వినయంగా.
సింహమేమంది?
సింహం కళ్ళు సగం తెరిచి నక్కవైపు చూసింది. అవును నక్క, చాలా ఆకలిగా ఉంది, వేటకు వెళ్లే ఓపిక కూడా లేదు అంది చాలా నీరసంగా.
ఓహో, ఇప్పుడొస్తుంది అసలు మ్యాటర్. అవును, అప్పుడు నక్క తన అసలు ప్లాన్ బయటపెట్టింది. మహారాజా, మీలాంటి గొప్ప రాజులు వేటకోసం కష్టపడటం దేనికి? నేనొక చిన్న సలహా ఇస్తాను, వింటారా?
ఆ.
నేను మీకు ఆహార సలహాదారుగా ఉంటాను.
ఆహార సలహాదారా? అదెక్కడిది?
అదే నక్క తెలివి. అంటే మీకు ఏ ఆహారం కావాలో దాన్ని ఎలా సంపాదించాలో నేను చూసుకుంటాను. మీరిక్కడే హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పింది. ఎంత నమ్మకంగా మాట్లాడిందో.
అబ్బా, బద్ధకస్తుడైన సింహానికి ఈ మాటలు ఇంక అమృతంలా వినిపించుంటాయి కదా.
అంతేగా.
ఆ.
నిజంగానా? అలా అయితే భలే ఉంటుంది. కష్టపడకుండానే ఆహారం దొరుకుతుందంటే నాకేం అభ్యంతరం లేదు. సరే, నువ్వే నా సలహాదారువి, మరి ఇవాళ ఏం చేద్దాం అని ఎంతో ఆసక్తిగా అడిగింది సింహం. పాపం.
ఇంకేముంది, నక్కకు ఆడిందే ఆట పాడిందే పాట అయింది. వెంటనే పని మొదలుపెట్టింది.
అవును, చుట్టూ కలయజూసి దూరాన మేస్తున్న ఒక జింకను కనిపెట్టింది. మహారాజా, అదిగో అక్కడొక జింక కనిపిస్తోంది కదా, మీరు మెల్లగా వెళ్ళి ఆ పెద్ద పొదల చాటును నక్కుండండి. నేను దాన్ని మీ వైపుకు తరిమి కొడతాను అని చెప్పింది.
సింహం ఓస్ ఇంతేనా అనుకుంటూ బద్ధకంగానే లేచి వెళ్ళి పొదలచాటున దాక్కుంది. సరే, నక్క ఏం చేసిందో చెప్పండి ఫ్రెండ్స్.
నక్కేం చేసిందంటే జింకకు ఇంకోవైపు వెళ్ళి గట్టిగా అరుస్తూ నేలమీద రాళ్లను కొడుతూ ఏదో పెద్ద శబ్దం చేసింది.
దానితో ఆ జింక బెదిరిపోయింది పాపం.
అవును, బెదిరిపోయి ఎటు పరుగెత్తాలో తెలియక సరిగ్గా సింహం దాక్కున్న పొదలవైపే వేగంగా పరుగెత్తుకొచ్చింది.
ఇక సింహం ఊరుకుంటుందా?
ఊరుకోదుగా. జింక అలా దగ్గరకు రాగానే సింహం ఒక్క ఉదుట్న దానిమీదకు దూకింది.
కాని జింక కూడా చిన్నదేం కాదు కదా. ప్రాణభయంతో అది కూడా గట్టిగా తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కొమ్ములతో పొడవాలని చూసింది, కాళ్లతో తన్నాలని చూసింది.
అంటే ఫైట్ జరిగిందనమాట.
ఆ సింహానికి దాన్ని పట్టుకోవటం కాస్త కష్టమే అయింది. రెండూ కాసేపు పెనుగులాడాయి.
సింహం అలా జింకతో పోరాడుతూ దాన్ని అదుపులోకి తేవడానికి కష్టపడుతున్న సమయంలో ఆ గ్యాప్లో మన జిత్తులమారి నక్క ఏం చేసిందో ఊహించండి ఫ్రెండ్స్.
చెప్పే చెప్పే.
ఎవ్వరూ చూడటం లేదని నిర్ధారించుకుని చటుక్కున వెళ్ళి ఆ జింకలోంచి దానికిష్టమైన భాగం గుండెకాయను మాత్రం కొరికేసి గబగబా తినేసింది.
అబ్బా, ఎంత దొంగ పని!
అవును, అదంతే దానికి చాలా ఇష్టం మరి.
సింహం చివరికి జింకను పూర్తిగా ఓడించి దాన్ని నేలమీద పడేసింది. అప్పటికే దానికి కాస్త అలసటగా ఉంది, ఆయాసంగా ఉంది.
అప్పుడు నక్క వచ్చింది.
అమాయకంగా మొహం పెట్టి సింహం దగ్గరకొచ్చింది. ఆహా మహారాజా, మీ బల పరాక్రమాలకు సాటి ఎవరు? ఎంత అద్భుతంగా వేటాడారు అని పొగిడింది.
ఐస్ చేస్తుంది.
తరువాత, ఈ జింకగుండ చాలా రుచిగా ఉంటుంది. అది మీలాంటి రాజులకు మాత్రమే ప్రత్యేకం. అందుకే మీకోసం దాన్ని తీసి పక్కన పెడదామనుకున్నాను, కాని ఈ హడావిడిలో అదెక్కడో పడిపోయినట్టుంది మహారాజా.
కాని
ఎంత వెతికినా కనిపించలేదు అని భలే అబద్ధం చెప్పేసింది.
అయ్యయ్యో, పాపం సింహం బద్ధకమే కాదు, కొంచెం అమాయకం కూడా.
అవును, నక్క మాటలు నిజమేనని నమ్మేసింది. అయ్యో అలాగా, పోనీలే, మిగిలింది తిందాం అని జింక మిగతా మాంసాన్ని తినింది.
కాని అసలు టేస్ట్ మిస్ అయింది. తన కష్టానికి తగినట్లు రుచికరమైన భాగం తినలేకపోయానని దానికి తెలియలేదు.
చూశారా ఫ్రెండ్స్, నక్క తెలివి. కష్టమంతా సింహం పడింది. లాభంలో ముఖ్యమైన భాగం నక్క తినేసింది.
మరి తర్వాత రోజు ఏం జరిగుంటుంది? ఇదే రిపీట్ అయిందా?
దాదాపు అంతే. మరుసటి రోజు కూడా సింహానికి ఆకలివేసింది. నక్క మళ్లీ సలహాదారుగా రంగంలోకి దిగింది.
ఈసారి టార్గెట్ ఎవరు?
ఈసారి అడవిలో తిరుగుతూ ఒక బలిసిన, లావుగా ఉన్న అడవి పందిని చూసింది. మహారాజా, అటు చూడండి, ఎంత లావుగా ఉందో ఆ పంది. దాన్ని వేటాడితే మనకు 2 రోజులకు సరిపడా ఆహారం దొరుకుతుంది అని ఆశపెట్టింది.
మళ్ళీ అదే ప్లాన్, సింహం దాక్కోవడం.
అవును, మీరు ఆ చెట్ల గుబురు వెనక దాక్కోండి మహారాజా, నేను దాన్ని మీ దగ్గరకొచ్చేలా చేస్తాను అని చెప్పింది నక్క. సింహం అలాగే వెళ్ళి దాక్కుంది.
నక్క మెల్లగా పంది వెనకకు వెళ్ళి దాన్ని బెదిరించి సింహం ఉన్న వైపుకు తరిమింది.
కాని అడవి పందంటే మాటలా, దానికి కోరలు కూడా ఉంటాయి.
అవును, అది అంత సులభంగా దొరకదు.
అది సింహాన్ని చూడగానే భయపడి పారిపోలేదు, ఎదురు తిరిగింది. సింహానికి పందికి మధ్య భలే గట్టి పోరాటమే జరిగింది.
అబ్బా!
సింహానికి దాన్ని కింద పడేయడానికి చాలా సమయం పట్టింది. బాగా అలసిపోయింది కూడా. ఒంటిమీద చిన్న చిన్న గాయాలు కూడా అయ్యాయి.
పాపం సింహం ఇంత కష్టపడుతుంటే ఈసారి నక్క ఏం చేసింది?
సింహం అలా పందితో కుస్తీ పడుతున్నప్పుడు మన నక్క మళ్ళీ ఆ మీకర్థమయ్యే ఉంటుంది కదా?
మళ్ళీ మాయం చేసిందా ఏదైనా?
అవును, ఈసారి కూడా ఎవరూ చూడకుండా చాటుగా వెళ్ళి పంది కాలేయాన్ని, లివర్ కొరికి తినేసింది. అది కూడా చాలా రుచిగా ఉంటుందట.
అరెరే, రెండోసారి కూడానా?
సింహం చివరికి పందిని ఓడించి ఆయాసంతో రొప్పుతూ కూర్చుంది. నక్క మళ్ళీ పరుగున వచ్చి, అద్భుతం మహారాజా, అద్భుతం! మీ శక్తి ముందు ఏ జంతువైనా బలాదూరే
అని పొగిడింది.
మళ్ళీ పాతపాటే పడిందా?
అదే పాట.
ఈ పంది కాలేయం తింటే మీకు ఇంకా బలం వస్తుంది తెలుసా, అందుకే దాన్ని మీకోసం భద్రంగా అంటూ మళ్ళీ పాత కథే చెప్పి అదెక్కడో పోయిందని చెప్పేసింది.
పాపం, సింహం రెండోసారి కూడా నమ్మేసింది. కాని ఈసారి దానికేదో తేడాగా అనిపించుంటుంది గదా?
అవును, సరిగ్గా అదే జరిగింది. ఏంటిది? రోజూ నేను కష్టపడి వేటాడుతున్నాను, ఆహారం తింటున్నాను, కాని ఎందుకో నీరసం తగ్గట్లేదు. పైగా ఈ నక్క చెప్పే రుచికరమైన భాగాలు, ఆ గుండె, ఈ కాలేయం ఏవి నా కడుపులోకి వెళ్ళడం లేదు. ఎక్కడికి పోతున్నాయి ఇవి?
డౌటొచ్చిందన్నమాట.
వచ్చింది. మీ బేస్ ఈ నక్కే రహస్యంగా తినేస్తుందా అని సింహానికి మొదటిసారిగా గట్టిగా అనుమానం వచ్చింది.
ఆ అనుమానం రోజురోజుకూ పెరిగుంటుంది. నక్క తనతో నిజాయితీగా ఉండటం లేదని సింహానికి అనిపించసాగింది.
అవును, తన బద్ధకాన్ని ఆసరాగా చేసుకుని నక్క తనను మోసం చేస్తుందేమో అని గట్టిగా అనుమానించింది.
మరి అడిగిందా సింహం నక్కని?
అడిగింది. ఒకరోజు సింహం నక్కను పిలిచింది. గంభీరంగా మొహం పెట్టి సూటిగా నక్క కళ్లల్లోకి చూస్తూ అడిగింది, నక్కా, నాకొక అనుమానముంది. నేనింత కష్టపడి వేటాడుతుంటే అసలైన రుచిగల భాగాలు ఏమైపోతున్నాయి? నువ్వు చెప్పినట్టు అవి నిజంగానే పోతున్నాయా, లేక నువ్వేమైనా అని మాట పూర్తి చేయకుండా ఆపింది.
అబ్బో, సింహం అలా అడిగేసరికి నక్క గుండెల్లో రాయి పడింది గదా.
పడి ఉంటుంది. తన దొంగతనం బయటపడిపోయిందేమో అని భయపడింది.
మరేం చేసింది? ఒప్పుకుందా?
ఒప్పుకుంటుందా జిత్తులమారి నక్క? పైకి మాత్రం ఏమీ తెలియనట్టు చాలా అమాయకంగా మొహం పెట్టి, అయ్యయ్యో మహారాజా, అలా అంటారేంటి? నా ప్రాణం మీది, మీ ఆరోగ్యం, మీ బలం కోసమే కదా నేనింత కష్టపడి మీకు సలహాలిస్తున్నాను.
ఆహా, నటన.
మీకెందుకలా అనిపించిందో ఏమో, బహుశా వేటలో బాగా అలిసిపోవటం వల్ల మీకు అలా అనిపిస్తుందేమో మహారాజా, మీరు అపార్థం చేసుకుంటున్నారు అని కళ్లనీళ్లు పెట్టుకోనంత పనిచేసింది. భలే నటిస్తుంది కదా.
సింహం నమ్మిందా ఆ మాటలు?
పూర్తిగా నమ్మలేదు. కాని నక్క నటన చూసి ప్రస్తుతానికి ఏమీ అనకుండా ఊరుకుంది.
కాని నక్కకు మాత్రం అర్థమైపోయింది సింహానికి తనమీద అనుమానం వచ్చిందని.
అవును, తన ఆట ఇంకెంతో కాలం సాగదని. అందుకే సింహం తనను శిక్షించకముందే ఇంకొక పెద్ద మోసం చేసి దొరికినంత లాభంతో పారిపోవాలని నిర్ణయించుకుంది.
అంటే చివరి అంకమన్నమాట ఇది. ఏం చేసింది?
ఆ రోజే నక్కకు ఒక మంచి అవకాశం దొరికింది.
అడవిలో దారి తప్పి వచ్చిన ఒక అమాయకపు మేక కనిపించింది.
మేక పాపం.
దాన్ని చూడగానే నక్క బుర్రలో ఒక భయంకరమైన ప్లాన్ మెరిసింది.
ఏం ప్లాన్ అది?
వెంటనే సింహం దగ్గరకు పరుగు పరుగున వెళ్ళింది. మహారాజా, మహారాజా, శుభవార్త! మీ దయాగుణం గురించి, మీ గొప్పతనం గురించి విన్న అడవిలోని మిగతా జంతువులు మీకొక బహుమతిని పంపిస్తున్నాయి. అదిగో చూడండి, ఆ మేక మీ దగ్గరికే వస్తోంది. దాన్ని స్వీకరించండి అని ఎంతో ఆనందంగా నటిస్తూ చెప్పింది.
సింహానికి ఆశ్చర్యంగా అనిపించింది. నిజమా, నాకోసం బహుమతి పంపిస్తున్నాయా అని అనుకుంది.
ఇంతలో నక్క ఏం చేసిందంటే, సింహం దగ్గర నుండి మెల్లగా జారుకుని ఆ అమాయకపు మేక దగ్గరికి వెళ్ళింది.
మేక దగ్గరికా? ఏం చెప్పింది దానికి?
ఓ మేకమ్మా, భయపడకు. మా సింహరాజుగారు చాలా మంచివారు, ఎంతో దయగలవారు. నిన్ను చూడగానే ఎంతో సంతోషిస్తారు.
అయ్యో, అబద్ధాలు.
నీలాంటి అందమైన మేకను ఆయనెప్పుడూ చూడ్లేదు. నిన్ను ఆప్యాయంగా పలకరిస్తారు. ధైర్యంగా వెళ్ళు అని ఎన్నో కల్లబొల్లి మాటలు చెప్పి ఆ మేకను నమ్మించింది.
పాపం, ఆ మేకకేం తెలుసు? నక్క మాటలు నిజమేనని నమ్మింది. సింహం రాజు దయగలవాడేమో, తననేమీ చెయ్యడేమో అనుకుంటూ.
నెమ్మదిగా కొంచెం భయంతోనే సింహం ఉన్న చోటుకు నడిచింది.
సింహమేం చేసింది మేక రాగానే?
మేక అలా దగ్గరకు రావడం సింహం చూసింది. దానికి నక్కమీద ఇంకా అనుమానం పోలేదు. పైగా దాని కళ్లల్లో జిత్తుల మారితనం కనిపించింది. అందుకే సింహం చాలా అప్రమత్తంగా ఉంది. మేక తన దగ్గరకు రాగానే నక్క చెప్పిన దానికి విరుద్ధంగా ఒక్కసారిగా దానిమీదకు లంఘించింది, దాడి చేసింది.
అయ్యో పాపం మేక. సింహం అలా దాడి చేసేసరికి దానికి ప్రాణం పోయినంత పనైంది.
గట్టిగా మే మే అని అరుస్తూ తన ప్రాణాలను కాపాడుకోవటానికి సింహంతో పోరాడటం మొదలుపెట్టింది.
మేక కూడా ఫైట్ చేసిందా?
అవును, తన చిన్న కొమ్ములతో సింహాన్ని పొడవాలని చూసింది, కాళ్లతో తన్నాలని చూసింది. అక్కడంతా ఒక్కటే గందరగోళం. దుమ్ము పైకి లేచింది, అరుపులు.
ఆ గందరగోళంలో, ఆ అరుపుల మధ్య నక్క ఏం చేసిందో తెలుసా ఫ్రెండ్స్? ఇదే దాని చివరి పెద్ద మోసం.
చెప్పి
సింహం, మేక అలా పోట్లాడుకుంటూ ఉండగా ఎవ్వరూ గమనించని సమయంలో నక్క చాటుగా వెళ్ళి ఆ మేక ఒంటినుంచి ఒక పెద్ద మాంసం ముక్కను కొరుక్కుని చటుక్కున పక్కనే ఉన్న దట్టమైన పొదల్లోకి దూరి అదృశ్యమైపోయింది.
వెళ్ళి పారిపోయింది. అబ్బా, ఎంత మోసం! సింహం ఏం చేస్తుందప్పుడు?
సింహం మాత్రం ఇంకా మేకతో పోరాడుతూనే ఉంది. మేక కూడా తన ప్రాణాల కోసం చివరి వరకు పోరాడింది. చాలాసేపటి తర్వాత చివరికి సింహం మాత్రం ఆ మేకను పూర్తిగా ఓడించగలిగింది.
కాని
కాని అప్పటికే సింహానికి ఒళ్లంతా గాయాలయ్యాయి, పూర్తిగా అలసిపోయి నీరసించిపోయింది.
అప్పుడు ఆ అలసటలో, ఆ నిస్సత్వలో సింహానికంత స్పష్టంగా అర్థమైంది గదా.
అవును, తన చుట్టూ చూసింది. నక్క ఎక్కడా కనిపించలేదు.
మేక శరీరంలోంచి ఒక పెద్ద భాగం మాయమైంది. అప్పుడు దానికి జ్ఞానోదయమైంది.
ఏమనుకుంది సింహం?
ఛీ ఛీ, నన్ను నేనే ఎంత మోసం చేసుకున్నానో అనుకుంది. నా బద్ధకాన్ని ఆసరాగా తీసుకుని ఈ జిత్తులమారి నక్క నన్ను ఇంతకాలం ఎలా మోసం చేసింది? నాతో కష్టమంతా చేయించి లాభమంతా తను దోచుకుంది.
చివరికి ఇలా గాయపరిచి పెద్ద మాంసం ముక్కతో పారిపోయింది.
ఇంకెప్పుడు ఎప్పుడూ ఇలాంటి తియ్యగా మాట్లాడే జిత్తులమారి సలహాదారుల మాటలు గుడ్డిగా నమ్మకూడదు.
అవును.
కష్టపడకుండా వచ్చే సుఖం ఎక్కువ కాలం నిలవదు. నా పని నేనే చేసుకోవాలి అని సింహం గట్టిగా నిర్ణయించుకుంది. అది పెద్ద గుణపాఠం నేర్చుకుంది.
మరి ఆ పారిపోయిన నక్క ఏమైందో తెలుసా ఫ్రెండ్స్?
ఏం చేసింది?
ఆ మాంసం ముక్కతో
అది దొంగిలించిన ఆ పెద్ద మాంసం ముక్కను తీసుకుని అడవిలో తన రహస్య స్థావరానికి వెళ్ళింది. అక్కడ కూర్చుని ఎంతో ఆనందంగా రుచిగా ఆ మాంసాన్ని తింటూ నవ్వుకుంది.
నవ్వుకుందా?
హా హా హా, ఈ బద్ధకస్తులైన రాజువును మోసం చేయడం ఎంత సులువో కదా అని తనలో తాను నవ్వుకుంది.
చూశారా ఫ్రెండ్స్, ఈ కథ మనకు ఏం చెప్తోంది? ఎంత నీతి ఉందో ఇందులో.
అవును, సింహం చాలా బలమైనదే కావచ్చు, అడవికి రాజే కావచ్చు, కాని
కాని తన బద్ధకం వల్ల, కష్టపడటానికి ఇష్టపడకపోవడం వల్ల
జిత్తులమారి నక్క చెప్పిన తీయని మాటలు నమ్మి చివరికి ఎంతలా మోసపోయిందో, ఎంత నష్టపోయిందో.
నిజమే. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన బద్ధకాన్ని ఎప్పుడూ మనల్ని ఓడించనీయకూడదు. అవును, మన పనులు మనమే చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఇతరుల సహాయం తీసుకోవచ్చు, తప్పులేదు. కాని పూర్తిగా వాళ్లమీదే ఆధారపడిపోకూడదు.
అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయం. ఎవరైనా మన దగ్గరకు వచ్చి మనల్ని మరీ ఎక్కువగా పొగుడుతూ మీకు కష్టం లేకుండా అన్నీ మేమే చూసుకుంటాం అని తీయగా మాట్లాడుతున్నారంటే
కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అవును, కొంచెం ఆలోచించాలి. వాళ్ల మాటల్లో నిజాయితీ ఉందో లేదో అని. గుడ్డిగా ఎవర్నీ నమ్మేయకూడదు.
మరి నక్కలా ఉండటం మంచిదేనా? తెలివిగా ఉండటం మంచిదే కదా?
ఆ, మంచి ప్రశ్న. తెలివిగా ఉండటం మంచిదే. కాని ఆ తెలివిని ఇతరులను మోసం చేయటానికి, వాళ్ల బలహీనతలను ఆసరాగా చేసుకుని లాభపడటానికి వాడితే
అది తెలివి కాదు.
కాదు, అది జిత్తులమారితనం, మోసమవుతుంది. అది మంచిది కాదు కదా?
అస్సలు మంచిది కాదు. తెలివిని మంచి పనులకు వాడాలి, ఇతరులకు సహాయం చేయటానికి వాడాలి.
కరెక్ట్గా చెప్పావు. నక్కలా మోసం చేయడానికి వాడకూడదు, అలాగే సింహంలా బద్ధకంగా ఉండకూడదు. మన పని మనం చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? భలే ఉంది కదా? సింహంలా బద్ధకంగా ఉండకూడదని, నక్కలా మోసం చెయ్యకూడదని తెలుసుకున్నారు కదా?
మరి మీరేమనుకుంటున్నారు? తెలివికి జిత్తులమారితనానికి తేడా ఏంటో కాస్త ఆలోచించండి.
తప్పకుండా ఆలోచించండి ఫ్రెండ్స్. సరే, మరి ఈ రోజుకి ఈ కథ ఇంతే.
మళ్ళింకో మంచి సరదా కథతో మీ ముందుకొస్తాం.
అంతవరకు జాగ్రత్తగా ఉండండి, ఆడుతూ పాడుతూ ఉండండి. Bye bye friends.
Bye bye.